మనం ఏదో ఈ పెట్రోల్ బంకు, డీజిల్ బంకులకు సంబంధించి విడిగా ఎవరికి కొట్టొద్దు, టిన్లు కానీ పేపాలు కానీ అని ఏదైతే ఆదేశాలు ఇవ్వడంతో వాళ్ళు నోటీస్ బోర్డులు పెట్టి నిన్న ఆక్వా రైతులు ఎవరు వచ్చినా కూడా వాళ్ళు కొట్టట్లేదు. ఒకటి ఏంటంటే కరెంట్ ఏమో విపరీతంగా పవర్ కట్స్ అండి. రెండు వాతావరణం కూడా బాగోలేదు, ఈ ఆక్సిజన్ ట్రబుల్స్, వీళ్ళు కంపల్సరీ జనరేటర్ రన్ చేయాలి, డీజిల్ కావాలి. పెట్రోల్ ప్రతి బంకు దగ్గర పాపం వచ్చి వాళ్ళు ఏం చేయాలో అర్థం కావట్లేదు వాళ్ళకి. వీళ్ళ డిపార్ట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు డిఎస్పీ గారితో మాట్లాడానండి, ఒకసారి కలెక్టర్ గారితో చెప్పండి ఎలక్షన్ కమిషన్ అని అన్నారు. ఇది ఏమో రైతు మన ఇబ్బంది పడకూడదని. అసలు ఆక్వా అసలు బాగోలేదండి అసలు. ఓకే ఓకే అండి, ఓకే. పెట్రోల్ పెద్ద అవసరం ఉండదు కానీ డీజిల్ అవసరం కదా చెరువులకి.
రాత్రి.
ఏదైతే పెట్రోల్ బంకులకి సంబంధించి ఏదైతే election commission or police department నుంచి అందరికి కూడా నోటీసులు ఇచ్చి ఏదైతే పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఓన్లీ వాహనాలకి తప్ప వేరే ఇతరత్ర అంటే టిన్స్లో కానీ పేపాల్లో కానీ ఎవ్వరికి కూడా ప్రైవేట్గా ఒక్క లీటర్గా కూడా కొట్టొద్దని ఏదైతే ఆదేశాలు ఇచ్చి వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఏదైతే ప్రతి పెట్రోల్ బంక్ దగ్గర కూడా ప్రజలకు హెచ్చరిక అని ఏదైతే బోర్డు చెప్పారో దీనివల్ల ఆక్వా రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటికే వాతావరణ పరిస్థితులు అనుకూలించినటువంటి స్థితిలో ప్రతి చెరువులోనూ కూడా ఆక్సిజన్ సమస్యలు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా పవర్ కట్ అవుతే ఇంక ఎప్పుడు కరెంటు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియనిటువంటి పరిస్థితి ఈవేళ మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. దానితో ఆక్వా రైతులు ఏదైతే కరెంటు కట్ సమయంలో ఖచ్చితంగా వాళ్ళు జనరేటర్లు యూజ్ చేసుకోవాలి. జనరేటర్ని యూజ్ చేయాలని అంటే ఖచ్చితంగా డీజిల్ యూజ్ చేయాలి. కానీ ఈవేళ ఏదైతే పెట్రోల్ బంకుల దగ్గరికి వస్తూ ఉంటే మరి వాళ్ళకి ఆ డీజిల్ కొట్టకపోవడం వల్ల ఎటు పాలు పోనిటువంటి స్థితిలో ఈవేళ ఆక్వా రైతులు నష్టపోతున్నటువంటి పరిస్థితి. ఏదైతే కొండ నాలుగుకి ముందేస్తే ఉన్న నాలుగుకి పోయినట్టుగా అంతంత మాత్రంగా ఉన్నటువంటి ఆక్వా రంగాన్ని ఈ డీజిల్ కూడా కొట్టొద్దని ఏదైతే ఈ యొక్క ఎలక్షన్ కమిషనరు పోలీస్ ఏదైతే ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చాయో మరి ఇది మూలిగే నక్క మీద తాటికే పడినట్టుగా ఉంది. అందుకే ఇప్పుడే నేను డిఎస్పీ గారితో అదేవిధంగా కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైతే ఆక్వా రైతులు కానీ ఇతరత్ర రైతులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ ఇబ్బందులు పెట్టకుండా వాళ్ళ చెరువులకి కావలసినటువంటి డీజిల్ అంతా కూడా పూర్తి స్థాయిలో సరఫరా చేయమని మరి కోరడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. అంచేత ఏ పెట్రోల్ బంకు వారు కూడా దయ ఉంచి ఏ ఆక్వా రైతుకి కూడా ఇబ్బంది లేకుండా వారికి కావాల్సినటువంటి పూర్తి ఆ యొక్క డీజిల్ని సరఫరా చేయవలసిందిగా మీ ద్వారా అందరినీ కూడా కోరుతున్నాను.